యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నేనైతే ఢిల్లీలో ఉన్నాను ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి Swift Dzire V D I type three model అండి ఫ్రెండ్స్. కారు నెంబర్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ టూ ఫ్రెండ్స్. చూడండి కార్ని అయితే ఒకసారి అయితే చూడండి, వైట్ కలర్ అండి. ఢిల్లీలో ఏ కారు కూడా మనకైతే పెయింట్ చేయకుండా అయితే ఉండదండి. అక్కడక్కడ అన్ని కూడా బంపర్స్ కానివ్వండి, డోర్స్ కానివ్వండి, అన్ని కూడా టచ్అప్స్ అయితే జరుగుతాయి. అది వచ్చేసి కామన్ అండి, ఓకేనా. కార్ని అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, వైట్ కలర్ అండి. పంతొమ్మిది డెబ్బై రెండు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి ఫ్రెండ్స్. టైర్స్ వచ్చేసి దాదాపు అన్నీ కూడా అరవై నుంచి దగ్గర దగ్గరలో యాభై నుంచి అరవై పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఏకమా టైర్స్ అయితే ఉన్నాయి చూడండి. బ్యాక్ సైడ్లో డోర్ కూడా చూడండి. ఇదైతే రెండు వేల పంతొమ్మిది అండి స్విఫ్ట్ డిజైర్. పెయింట్లు కానీ టచ్అప్లు కానీ అన్నీ కూడా అయ్యాయండి ఫ్రెండ్స్. సీట్లు అయితే బాగున్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఫుల్ మ్యాటింగ్ అయితే లేదండి ఫ్రెండ్స్, మామూలుగా సీట్లు అయితే ఉంది. సీటు హైట్ అడ్జస్టబుల్ అండి. Air bags friends, company music player. Interior అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఓపెన్ కరో భయ్ ఎక్ బార్. టైర్స్ అయితే అన్నీ కూడా యాభై నుంచి అరవై పర్సెంట్ ఉన్నాయండి. ఇంజన్ అయితే ఇలా ఉంది చూడండి. వాష్ అయితే ఏమైతే చేయలేదు. ఢిల్లీలో డస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. కార్న్ అయితే ఏది కూడా వాష్ అయితే చేయలేదు. రోడ్డు పుంట ఉంటుంది కాబట్టి వాష్ అయితే ఏం చేయలేదు. వాష్ చేస్తే మాత్రం చాలా నీట్గా అయితే ఉంటుంది. టచ్అప్స్ అయితే తప్పకుండా ఉంటాయండి. బాండెటా కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. బాండెటా వచ్చేసి ఎక్కడ కూడా పెయింట్ పడలేదు, ఓకే. మిగతా దాదాపు అక్కడక్కడ పెయింట్ అయితే టచ్అప్లు అయితే అయినాయి. రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి, రెండు వేల పంతొమ్మిది. పెయింట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అండి ఫ్రెండ్స్, ఓకేనా. ఢిల్లీలో పెయింట్ అయితే తప్పకుండా వేస్తారు ఫ్రెండ్స్. కారు యొక్క రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు ఆరు వందల ఇరవై ఒకటి, sixty four thousand six twenty one అయితే చెప్తున్నారండి. ఇదైతే పక్కకైతే కాదండి, షోరూమ్ ట్రాక్ అయితే దాదాపుగా ఉండదు, ఓకేనా. ఈ రీడింగ్ అయితే కరెక్ట్ అయితే కాదండి. కార్కి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి ఫ్రెండ్స్. అక్కడ కూడా అక్కడ కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, ఓకేనా. పంతొమ్మిది మోడల్ వచ్చేసి మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం ఈ ప్రైస్ వచ్చేసి నాలుగు తొంభై అయితే చెప్తున్నారండి. ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మిగతా ప్రాసెస్ అంతా తెలంగాణలో కానివ్వండి, ఏపీలో కానివ్వండి, ఏ ప్రాసెస్ అయితే ఉంటుందో లైఫ్ ట్యాక్సీ రిజిస్ట్రేషన్ అయితే మీరే చేసుకోవాలి. ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తారు. నా కమిషన్ కూడా వేరే ఉంటుందండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఎన్ఓసికి ఛార్జీలు అయితే వేరు ఉంటుంది. ఇక్కడ కొంతమంది డీలర్స్ వాళ్ళ కమిషన్ కూడా తీసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఫోర్ నైంటీ అయితే చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మిత్రులందరికీ రెండు వేల పంతొమ్మిది Swift Dzire V D I type three model అండి ఫ్రెండ్స్.